అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద Dr Chittibhotla Madhusudana శర్మను. మనం ఈ వీడియోలో పురుషాంగం బాగా స్తంభించాలంటే, దృఢంగా ఉండాలంటే అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. నిజంగా చెప్పాలంటే శృంగారానికి సంబంధించినటువంటి సమస్యలు, రతికి సంబంధించినటువంటి సమస్యలు ఈ మధ్యకాలంలో ఎక్కువ శాతం మందిలో పురుషులను వేధిస్తూ, బాధిస్తూ, ఇబ్బంది పెడుతూ, ఇక్కట్లకు గురి చేస్తూ, మానసికమైనటువంటి క్షోభకు, అశాంతికి గురి చేసేటువంటి పరిస్థితి నాగరిక సమాజంలో ఉంది. ఈ సమస్యకి 1.25 లక్ష కారణాలు. ఈ పురుషాంగం స్తంభించకపోవడం వల్ల ఆ యొక్క ప్రభావము వాళ్ళ యొక్క దాంపత్య జీవితం మీద పడమే కాకుండా మరి ఆ కుటుంబం మీద కూడా ఆ యొక్క ప్రభావం పడి క్రమక్రమంగా రకరకాలైనటువంటి ఇతర విషయాలు కూడా దారితీసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనమాట. మరి ఈ పురుషాంగం స్తంభించకపోయేదానికి అనేక రకాలైన కారణాలు. అంటే మెదడులో కొన్ని రకాలైనటువంటి హార్మోన్స్ ఉత్పత్తి సరిగా కాకపోవడం వల్ల ఈ యొక్క సమస్య రావచ్చు. అదేవిధంగా పురుషాంగానికి రక్త సరఫరా సరిగ్గా జరగకపోవడం వల్ల ఈ యొక్క సమస్య రావచ్చు. అదేవిధంగా పోషకాహార లోపం వల్ల ఈ యొక్క సమస్య రావచ్చు. మానసిక ఒత్తిడి వల్ల ఈ యొక్క సమస్య రావచ్చు. కొన్ని రకాలైనటువంటి వ్యాధుల వల్ల ఈ సమస్య రావచ్చు. ఆయా వ్యాధులకు వాడేటువంటి కొన్ని ఆధునిక కృత్రిమ రసాయనిక ఔషధాల వల్ల కూడా ఈ సమస్య వచ్చేందుకు అవకాశం ఉంటూ ఉంటుందన్నమాట. మరి ఈ అంగస్తంభన బాగా జరగాలంటే సర్వసాధారణంగా మెదడులో కొన్ని రకాలైన మార్పులు జరగాలి. ఎప్పుడైతే మెదడులో కొన్ని రకాలైన మార్పులు జరిగి మెదడులో ఆ యొక్క శృంగారానికి సంబంధించిన కోరికలు కలుగుతాయో ఆ కోరికల ప్రభావం చేత అంగస్తంభన జరుగుతూ ఉంటుందన్నమాట. ఇన్ జనరల్గా ఎక్కువ శాతం మందిలో ఈ పద్ధతిలో జరుగుతూ ఉంటుంది. మరి మెదడులో కోరికలు కలిగేసేసి మరి అంగస్తంభన జరిగేందుకు పురుషాంగంలో విపరీతంగా రక్త సరఫరా జరగాలన్నమాట. మరి చిన్నగా ఉన్నటువంటి దొండకాయలాగా చాలా చిన్నగా లేదంగా మరీ చిన్నగా ఉన్నటువంటి ఈ పురుషాంగంలోకి రక్త సరఫరా బాగా జరిగినప్పుడు నార్మల్ స్టేజ్కి వచ్చేస్తుంది అనమాట. ఎప్పుడైతే రక్త సరఫరా సజావుగా జరగదో అప్పుడు అంగంలోకి రక్త సరఫరా జరగకపోవడం చేత మరి అంగము ఆ యొక్క స్తంభనకు నోచుకోదనమాట. దానివల్ల వాళ్ళు మరి ఎన్ని రకాల ప్రయత్నం చేసినప్పటికీ ఆశాజనకమైన ఫలితం కలగకపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా మరి భాగస్వామి సహకారం ఉన్నప్పటికీ కొంతమందిలో ఆశించినటువంటి స్థాయిలో అంగస్తంభన కలగదు. ఈ వ్యక్తిత్వ తనలో తను ఊహించుకున్నప్పటికీ అంగస్తంభన స్థాయి ఆశించిన స్థాయిలో ఉండదు. ఈ విధంగా రకరకాల కారణాల వల్ల కొంతమందికి అంగస్తంభన అసలే జరగకపోతే కొంతమందికి ఆశించిన స్థాయిలో జరగకపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరికొంతమందిలో అంగస్తంభన జరిగినప్పటికీ చాలాసేపు స్తంభించి ఉండకుండా వెంటనే మరి ఆ అంగం మెత్తబడిపోవడం కూడా జరిగేసి మరి వారి యొక్క శారీరక సుఖాన్ని కూడా అనుభవించలేకపోయేటువంటి పరిస్థితి ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుంది అనమాట. మరి అంగం బాగా స్తంభించాలంటే పైపూత మందు ఎలాంటి తయారు చేసుకుని వాడుకోవడం వల్ల చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి అనేటువంటి విషయాన్ని గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ మందు తయారీకి కావాల్సినటువంటి పదార్థాలు రెండే రెండు. మొట్టమొదటిది బాగా నిదానంగా చూడండి, గమనించండి, నోట్ చేసుకోండి. చాలా అద్భుతమైనటువంటి ఔషధము, ఎంతోమంది వాడి చక్కటి ఫీడ్బ్యాక్ పొందినటువంటి ఔషధము. అంతేకాకుండా మిగతా సమస్యలు అయితే మనం ఇతరులతో పంచుకుంటాం, కానీ మన ఆరోగ్య సమస్యలు అంటే స్నేహితులతోనూ, బంధువులతోనూ, తర్వాత శ్రేయోభిలాషులతోనూ మరి ఇలాంటి విషయాలు మరి డాక్టర్లు కూడా చెప్పుకునేటువంటి పరిస్థితి ఎంతోమందిలో ఉంది. కాబట్టి మరి జాగ్రత్తగా గమనించండి, నోట్ చేసుకోండి. ఇలాంటి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు మరి ఇలాంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఆ యొక్క సమస్య నుంచి బయటపడమే కాకుండా చక్కటి దాంపత్య జీవితం వాళ్ళ సొంతమయ్యేందుకు కూడా అవకాశం ఉంటూ ఉంటుందన్నమాట. దీన్ని బాగా చూస్తున్నారు కదా, అక్కల కర్ర, బాగా నిదానంగా రాసుకోండి. పెల్లిటరీ రూట్ అనేటువంటి పేరుతో ఇంగ్లీష్లో పిలుస్తారనమాట. అక్కల కర్ర. మనకి ఈ అక్కల కర్ర ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో దొరుకుతుందన్నమాట. ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి చూర్ణం కూడా మనకు కొన్ని కంపెనీ వాళ్ళు తయారు చేసి మనకు విక్రయిస్తున్నారు కాబట్టి అది దొరికేట్లయితే తాజాగా ఉన్నటువంటిది ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి అక్కలకర్ర చూర్ణం కూడా మనం తెచ్చుకొని వాడుకుంటే సరిపోతుంది. లేదంటే ఇలాంటి అక్కలకర్ర ఎండినటువంటిది మనకు దొరుకుతుంది కాబట్టి దంచేసి చాలా సులువుగా పౌడర్ తయారు చేసుకోవచ్చు. ఈ అక్కలకర్ర ఉదాహరణకి ఒక 5 గ్రాములు తీసుకున్నారనుకోండి. రెండవ పదార్థంగా దాల్చిన చెక్క చూర్ణం చూసారు కదా, దాల్చిన చెక్క, మంచి దాల్చిన చెక్కను చూర్ణం చేయడం వల్ల ఈ విధంగా తయారైపోతుంది అనమాట. దాల్చిన చెక్క చూర్ణము ఒక 5 గ్రాములు తీసుకోవాలి. కాబట్టి అక్కలకర్ర చూర్ణం ఎంత తీసుకుంటామో సమానంగా దాల్చిన చెక్క చూర్ణం కూడా తీసుకోవాలన్నమాట. ఈ రెండు పదార్థాలను బాగా కలిపేసేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఒక్కసారి మీకు ఏ టైంలో వసతి ఉండి అనుకూలంగా ఉంటే ఆ టైంలో ఉదయం కానీ, మధ్యాహ్నం కానీ, సాయంత్రం కానీ, రాత్రి కానీ ఏ టైం అయినా పర్లేదన్నమాట. ఆ టైంలో ఏం చేస్తారంటే కాస్త తగినంత, అంటే 4 చిటికలు 5 చిటికలు మీకు ఎంత అవసరమైతే అంత ఆ యొక్క ఆ రెండు కలిపి తయారు చేసుకున్నట్టు చూర్ణం తీసుకొని అందులో తగినంత స్వచ్ఛమైనటువంటి తేనె కానీ లేకపోతే కొబ్బరి నూనె కానీ, కాబట్టి ఏది మీకు వీలైతే ఇది వాడుకోవచ్చు అనమాట. ఇది కలిపేయడం వల్ల మంచి లేపన ద్రవ్యంగా తయారైపోతుంది అనమాట. ఆ లేపనాన్ని పురుషాంగంలో ఈ వెంట్రుకలు ఉన్నటువంటి భాగం నుంచి మొదలు పెట్టేసేసి ఈ ముందు భాగం వరకు, అంటే ముందు భాగం లావుగా ఉండేటువంటి భాగం ఉంటుంది కదా, ఆ పైన చర్మం కూడా కవర్ అయి ఉంటుంది కదా, అలా కాకుండా ఇక్కడ వెంట్రుకలు ఉన్నటువంటి భాగం నుంచి ఆ నెక్ ఆఫ్ the penis అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అనమాట. అంతవరకు మాత్రమే, అంటే ముందు భాగం వదిలేసేసి ఈ భాగం అంతా అప్లై చేసేసి ఒకటే డైరెక్షన్లో ఇలాగా ఒక 2 లేదా 3 నిమిషాల సేపు సున్నితంగా మర్దన చేసేయాలన్నమాట. ఆ విధంగా చేసి ఒక 10 నిమిషాలు ఉన్న తర్వాత తుడిచేయడం కానీ లేకపోతే కడిగేయడం కానీ చేస్తుండాలి. ఈ విధంగా చేయడం వల్ల చాలా సంతృప్తికరమైన ఫలితాలు శీఘ్రంగా సత్వరమే వెంటనే కలిగి మరి అంగస్తంభన బాగా జరిగి అదేవిధంగా రతి కార్యక్రమం కూడా బాగా జరిగి చక్కటి దాంపత్య జీవితం వాళ్ళ సొంతమయ్యేదానికి అవకాశం ఉంటూ ఉంటుందన్నమాట. ఇందులో నేను చెప్పినటువంటి ఈ యొక్క రెండు ఆ మూలికల్లో కూడా చక్కటి రసాయన ద్రవ్యాలు ఉన్నాయి. అంటే అక్కలకర్రలో ఉన్నటువంటి వివిధ రకాలైన రసాయన పదార్థాలు ఈ బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగేందుకు ఉపయోగపడతాయి. అదేవిధంగా దాల్చిన చెక్కలో ఉన్నటువంటి సినమాల్డిహైడు, సిసమిన్ను, పాలిఫినాల్స్ ఇవన్నీ కూడా రక్త ప్రసరణ సజావుగా జరిగేట్టు చేసేసి అంగస్తంభనకు చాలా చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట. మరి ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల క్షేమదాయకంగా ఆ యొక్క సమస్య నుంచి బయటపడవచ్చు. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని అంగస్తంభన సమస్య ఉన్నటువంటి వాళ్ళు వాడుకొని ఆ సమస్య నుంచి బయటపడవచ్చు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.